Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఇది చికెన్ గృేవీ కర్రీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా కాకుండా ఇలా హోటల్ స్టైల్లో చేసుకుంటే రోటీతో కానీ చపాతీ అయినా తందూరి రోటీ అయినా దేంతో అయినా సరే చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. ముందుగా రెండుసార్లు వాష్ చేసేసి కొంచెం నిమ్మరసం పట్టించి ఒక ఫైవ్ మినిట్స్ నుంచి మొత్తం దగ్గరికి పిండేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాటి ఒక కడాయి పెట్టుకొని అందులో two to three tablespoon వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, అలాగే ఇలాచీలు వేసుకున్నాను. తర్వాత ఈ కాజులు కూడా ఇలా వేసుకుంటున్నాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను ఒక పది వరకు. తర్వాత మూడు రెండు నుంచి మూడు ఎండుమిర్చి, మూడు మూడు వరకు పచ్చిమిర్చి, అలాగే అల్లం కట్ చేసి కూడా వేసుకుంటున్నాను, ఒక టూ ఇంచెస్ అల్లం కూడా. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి, అంటే మరీ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ పెద్ద క్యూబ్స్లా కట్ చేసేసి వేసుకున్నాను. అలాగే ఒక రెండు నుంచి మూడు టమాటాలు కూడా ఇలా వేసుకున్నాను. ఇవన్నీ ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. మరి దోరగా ఎర్రగా అయిపోయేదాకా అక్కర్లేదు. ఓకే, కొంచెం టమాటా కుక్ అయ్యేదాకా ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి నార్మల్ టెంపరేచర్కి వచ్చేదాకా ఉంచేసేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో ఈ డ్రై మసాలా ఇలా వేసుకోవాలండి. కొంచెం షాజీరా, లవంగాలు, ఇలాచీ, చెక్క, నల్ల ఇలాచీ, కొంచెం బగారాకు ఇవన్నీ ఇలా వేసేసుకొని ఇవి కొంచెం చిటపటమన్నాక ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆల్రెడీ ఇందాక ఆనియన్స్ వేసాం కదా అంటారేమో, ఇవి కొంచెం ఇలా వేయడం వల్ల గ్రేవీ బాగుంటుందండి. ఇలా ఈ సన్నగా తరిగిన ఒక చిన్న ఉల్లిపాయ అండి, మరీ పెద్దది కాదు, మీడియం సైజు కాదు, ఇలా వేసేసి ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. ఇది బాగా మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా కడిగి నిమ్మరసం పట్టించి వాటర్ వచ్చిన వాటర్ మొత్తం పిండేసేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలకి ఈ ఉల్లిపాయలు, ఈ పసుపు, ఈ మిశ్రమం మొత్తం బాగా పట్టేదాకా కలుపుకోవాలి. అంటే మొత్తం కలిసేదాకా ఇలా కలుపుకొని ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఉప్పు ఫైనల్గా కూడా యాడ్ చేయొచ్చు, అంటే మీకు ఫస్టే ఇప్పుడు వేసేస్తే ముక్కలకి బాగా పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇలా వేసేసి కలుపుకోవాలండి.
ఇలా పెట్ కలుపుకున్నాక మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలానే మగ్గించుకోవాలి. తర్వాత ఈ ఉల్లిపాయలు టమాటాల మిశ్రమం ఉంది కదండి, కొంచెం రోస్ట్ చేసి పెట్టుకుంది, అది మొత్తం కంప్లీట్గా చల్లారింది. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ జార్లోకి వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మీకు కావాలనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అలానే వేసేసుకోవచ్చు. ఇలా ఫైవ్ మినిట్స్ అయ్యాక ఈ మూత తీసి చూస్తే చికెన్ కొంచెం ఉడికిపోయి ఉంటుంది, అంటే మొత్తం కాదు. ఇలా వాటర్ వస్తుంది చూసారా, ఇది వాటర్ రిలీజ్ చేసిందండి. ఈ వాటర్ కూడా కొంచెం కంప్లీట్గా కుక్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. అలానే ఫ్రై అంటే ఫ్రై కాదు, కుక్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు వాటర్ ఆల్మోస్ట్ ఎవాపరేట్ అయిపోయిందండి. అందులోకి గ్రైండ్ చేసిన ఈ మసాలా మొత్తం వేసేసుకోవాలి. ఇలా ఇదంతా వేసేసుకొని ఇందులో ఈ మిక్సీ జార్లోకి ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా పోసేసుకోవాలి. ఇది ముక్కలకి బాగా పట్టేదాకా కలుపుకోవాలండి. ఇలా కొంచెం ఫ్లేమ్ తగ్గించి పెట్టుకున్నా ఏం కాదండి ఈ టైంలో, ఇవన్నీ యాడ్ చేస్తున్నాం కాబట్టి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం మిల్క్ క్రీమ్ ఉంటుంది కదండి, అది కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇలా వేస్తున్నాను. మీకు ఇది ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు, కానీ వేస్తే కొంచెం క్రీమీ టెక్స్చర్ వస్తుందండి గ్రేవీకి. ఇలా మిల్క్ క్రీమ్ వేసినప్పుడు కూడా స్టవ్ కంప్లీట్గా సిమ్లో పెట్టుకోండి. ఇలా ఇది కూడా బాగా కలుపుకున్నాక తగినంత కారం యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు మీ ఇంట్లో తినే మోతాదులో కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ మూడు టీ స్పూన్ల కారము, అలాగే రెండు టీ స్పూన్ల ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను నేను. ఇలా ఇవన్నీ వేసేసి ఇది కూడా ఈ గ్రేవీలో బాగా కలిసేదాకా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇది ఆల్మోస్ట్ ఇప్పుడే చిక్కగా ఉంది, ఇంకా కొంచెంసేపు ఉడికితే మొత్తం గట్టిగా అయిపోతుంది కాబట్టి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే కనుక ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం సేపు అయ్యాక చూడాలండి, ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అలానే కుక్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఫ్లోట్ అవుతున్నప్పుడు ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టండి. గ్రేవీ కూడా మంచిగా వచ్చేసేసింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మళ్ళీ మూత పెట్టేసేసి కొంచెంసేపు అలానే సెటిల్ అవ్వనివ్వాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అలా అయ్యాక తీసి సర్వ్ చేసుకుంటే నోరూరించే రుచికరమైన క్రీమీ టెక్స్చర్తో చికెన్ కర్రీ రెడీ అండి. ఇది రోటీతో కానీ చపాతీతో అయినా సరే చాలా బాగుంటుందండి. అచ్చం హోటల్ స్టైల్లో మనము హోటల్కి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో కర్రీ ఆర్డర్ ఇస్తే అలానే ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి.